చాలా పండుగల నేపథ్యం, సాంప్రదాయాలు ప్రకృతితో ముడిపడి ఉంటాయి. అలాంటివి తెలంగాణ వ్యాప్తంగా ఆడపడుచులు సంబరంగా జరుపుకునే బొడ్డెమ్మ బతుకమ్మ. బతుకమ్మ పండుగకు ముందుగా బొడ్డెమ్మ పండుగ చేసుకుంటారు. బతుకమ్మను భాద్రపది మాసంలో వచ్చే పెద్దల అమావాస్య నుంచి 9 రోజుల పాటు నిర్వహిస్తారు. బతుకమ్మకు ముందు 5 రోజులు దశమి, 3 రోజులు ద్వాదశి నుంచి బొడ్డెమ్మ పండుగను జరుపుకోవడం ఆనవాయితీ. 5 రోజులు బొడ్డెమ్మ పండుగ సందడి శుక్రవారం నుంచి మొదలైంది. హుస్నాబాద్ పట్టణంలోని ఎల్ఐసి కాలనీలో మహిళలందరూ మట్టిని తీసుకొచ్చి బొడ్డెమ్మను తయారు చేసి రంగురంగుల పూలతో బొడ్డెమ్మను అలంకరించి రోజు సాయంత్రం వేళలో మహిళలంతా ఒక చోట చేరి బొడ్డెమ్మ ఆటలాడుతూ పాటలు పాడారు. ఇక బొడ్డెమ్మ చుట్టూ తిరుగుతూ ఆట పాటలతో బతుకమ్మ ఆటలు కూడా ఆడారు. తర్వాత నిద్రపో బొడ్డెమ్మ నిద్రపోవమ్మ, నిద్రకు నూరేళ్లు నీకు వెయ్యేళ్ళు, నిన్ను కన్న తల్లికి నిండా నూరేళ్లు అని పాట పాడుకుంటూ బొడ్డెమ్మను తీసి దేవుడి ముందు పెట్టారు. ఇలా 5 రోజులు ఆడి చివరి రోజున చెరువు దగ్గరకు తీసుకెళ్లి చక్కపీట మీద ఉన్న బొడ్డెమ్మను పోయిరా బొడ్డెమ్మ పోయిరావమ్మ అంటూ నిమజ్జనం చేశారు. బొడ్డెమ్మ తర్వాత బతుకమ్మ సంబరాలు మొదలవుతాయి.
సంబరాల సందడి ఊరంతా,
సద్దుల బతుకమ్మే మా బతుకంతా,
బంగారు పూజలను మంట,
తలచుకుంటే వరముల పంటే ప్రతి ఇంట.
పొద్దు పొడుపుల ఓలే పుత్తడి వెలుగుల కాంతుల తీరు, పసిరికలే పంచుతాయి నిలువెల్లా నీ తనువుకు సిరులు. పసుపు కుంకుమతో పూజించి గౌరమ్మను తలచి నిన్ను కొలిచి వరములే అడిగితే బతుకమ్మ తల్లి దివి నుండి వేగమే వచ్చేవే, ఓ దివ్యంగా దీవెనలిచ్చేవే. సంబరాల సందడి ఊరంతా, సద్దుల బతుకమ్మే మా బతుకంతా, బంగారు పూజలను మంట, ఓ తలచుకుంటే వరముల పంటే ప్రతి ఏటా.
ఓయోయోయోయోయోయ్ మా పల్లె పొలిమెరలో దొరికిన ప్లే అడిగితే బతుకమ్మ తల్లి దివి నుండి వేగమే వచ్చేవే, ఓ దివ్యంగా దీవెనలిచ్చేవే. సంబరాల సందడి ఊరంతా సద్దుల బతుకమ్మే మా బతుకంతా, బంగారు పూజలను మంట. ఓ తలచుకుంటే వరముల పంటే ప్రతి ఏటా. ఓయోయోయోయోయోయ్ మా పల్లె పొలిమెరలో దొరికిన బండారివో, మా ఇంటికి వచ్చి ముచ్చటాలాడుతున్నవో.
చుట్టూ సెలయేళ్ల నడుమ చిత్తూల బంతివో, తీరు తీరు పువ్వులలో తీరు రాసివో.
ఓ భూతల్లి సిగలో విరబూసిన బంధానివో, బంగారు బతుకమ్మగ వెలుగొందుతున్నవో.
ఉయ్యాలో ఉయ్యాల రాగాల పండగొచ్చిందో, ఉయ్యాలో ఉయ్యాల రంగుల రాసులొచ్చిందో.
అరెరెరెరె ఉయ్యాలో ఉయ్యాల రాగాల పండుగొచ్చిందో, ఉయ్యాలో ఉయ్యాల రంగుల రాసులిచ్చిందో.
రామ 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 లాలి రాసంద్ర మెగ శివలాలి.
రామ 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 లాలి రామచంద్ర మేఘ శమలాలి.
కోలు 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 కోరుకుంటే సాలు కోలు ఉండు తల్లి.
కోలు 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 కోరుకుంటే చాలు కోలుగుండు తల్లి.
దూర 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 పండు గోరంతగా దగ్గర గుండో యమ్మ.
ఆ దూర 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 పండు గోరంతగా దగ్గర గుండోయమ్మ.
మేలు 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 మేడి పండుల పండగ నేడు.
మల లింగిలో నా చుక్కలన్నీ నేలకే రాలేనమ్మా. ఏ వాడవాడ గల్లి గల్లి పిల్ల పాపలంతా చేరి బయలెల్లె బతుకమ్మ.
గొబ్బియ్యలో సందమామై గొప్పియలో సందమావయ్యలో.
ఓ రే పల్లె వాడల్లో నేరేడు కళ్ళరాజు అందాల కోవెల్లో.
గొప్పియలో సందమావయ్యలో, గొప్పియలో సందమావయ్యలో.
వసునందాల నందాలు వసుదేవ దైవాలు భూలోకమందునో.
గొప్పియలో సందమావయ్యలో.
నిద్రాకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు. నినుగన్న తల్లికి నిండు నూరేళ్ళు. పాలిచ్చే తల్లికి 16,000. నిద్రవో బొడ్డమ్మ నిద్రవో అమ్మ. నిద్రాకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు. నినుగన్న తల్లికి నిండు నూరేళ్ళు. నినుగన్న తల్లికి నిండు నూరేళ్ళు. అటెనక తల్లికి 60 ఏళ్ళు. నిద్రవో నూరేళ్ళు నీకు నిండేళ్ళు. నిద్రాకు నూరేళ్ళు.